Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సంక్రాంతి స్పెషల్ మురుకులు రెసిపీ. మీరు ఒకవేళ మొదటిసారి మురుకుల్ని రెడీ చేస్తున్నా కానీ క్రిస్పీగా రావాలంటే నేను చెప్పే ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ మురుకుల్ని రెడీ చేసుకున్నట్లయితే మీరు మొదటిసారి చేసినా కానీ చాలా క్రిస్పీగా వస్తాయి. ముందుగా స్టవ్ పైన డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టేసి ఆయిల్ని వేడి చేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కే లోపల మనం మురుకులకి పిండిని కలిపేసుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్యం పిండి, హాఫ్ కప్పు శనగపిండి, రెండు స్పూన్ల తెల్ల నువ్వులు, హాఫ్ స్పూన్ వాము అండ్ అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, వన్ స్పూన్ కారం, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక క్యూబ్ వరకు బటర్ని కానీ వేసుకొని ఇవన్నీ ఒకసారి డ్రైగా మిక్స్ చేసేసుకోండి. మీకు కావాలైతే ఈ బటర్ ప్లేస్లో వేడి నూనెనైనా వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. దాంతో కానీ మురుకులు అనేవి గుల్లగా వస్తాయి. ఇలాగా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళని తీసుకొని దీన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మురుకులకు పిండిని తడుపుకోండి. అలాగా గోరువెచ్చని నీళ్ళతో పిండిని తడుపుకోవడం వల్ల మురుకులు గుల్లగా క్రిస్పీగా వస్తాయి. మురుకుల పిండి మరీ పలసగాను లేకుండా మరీ గట్టిగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మురుకులు చాలా క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఇట్లాగా పిండిని తడిపేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ స్టార్ షేప్ మురుకులు రెడీ చేసి చూపిస్తున్నాను కాబట్టి స్టార్ షేప్ని ఇందులో ప్లేస్ చేసేసుకొని మురుకులు గొట్టానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మన మురుకులు అనేవి స్టిక్ అవ్వకుండా ఈజీగా ఊడొస్తాయి. ఇప్పుడు ఈ మురుకుల్ని రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ బటర్ పేపర్కి ఆయిల్ని అప్లై చేసేసి తీసుకుంటున్నాను. మీకు కావాలైతే ఒక ప్లేట్ పైన ఆయిల్ అప్లై చేసేసి అన్న తీసుకోవచ్చు, లేదంటే పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, దానికైనా ఆయిల్ అప్లై చేసేసి దానిపైన కానీ మురుకుల్ని వేసుకోవచ్చు. ముందుగా తడిపి పెట్టుకున్న మురుకులు పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని సిలిండ్రికల్ షేప్లో ఇట్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఇట్లాగా సిలిండ్రికల్ షేప్లో రెడీ చేసుకున్న ఈ పిండిని మురుకులు గొట్టంలో తీసుకొని ఈ స్ప్రింగ్ని టైట్ చేసి తీసుకుందాం. ఇలా తీసుకున్న ఈ పిండితో మురుకుల్ని వేసేసుకుందాం. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లాగ మురుకుల్లాగా వేసేసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ మీడియం సైజ్ మురుకుల్ని రెడీ చేసి చూపిస్తున్నాను. మీకు ఇంకా కాస్త పెద్దగా కావాలంటే ఇంకొక త్రీ ఫోర్ రోల్స్ ఎక్కువ వేసుకుంటే ఇంకాస్త పెద్ద మురుకులు రెడీ అవుతాయి. మురుకుల గొట్టం పైన ఉండే స్ప్రింగ్ ఉంది కదా, దీన్ని ఇట్లాగా తిప్పుతూ ఉన్నట్లయితే రౌండ్ షేప్లో మురుకుల్లాగా వస్తాయి. ఇట్లా వేసుకున్న ఈ మురుకుని ఎడ్జెస్లో ఇట్లాగా స్టిక్ చేసేసుకోండి. ఇదే ప్రాసెస్లో ఇంకా కొన్ని మురుకుల్ని కానీ వేసేసుకుందాం. మురుకులు వేసుకునేటప్పుడు ఒకవేళ విరిగినట్లుగా అయితే ఇట్లాగా స్టిక్ చేసేసుకోండి. అప్పుడు మురుకులు ఆయిల్లో వేసుకున్నప్పుడు విడిపోకుండా ఈజీగా వస్తాయి. నేను వచ్చేసి ఇదే ప్రాసెస్లో ఇంకా కొన్ని మురుకుల్ని కానీ రెడీ చేసేసుకొని మీకు చూపిస్తాను. నేను వచ్చేసి ఇదే ప్రాసెస్లో ఇంకా కొన్ని మురుకుల్ని కానీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు మన ఆయిల్ వేడెక్కిందా లేదా కొంచెం పిండిని వేసుకొని చెక్ చేసుకుందాం. ఒకవేళ పిండి కనుక పైకి వచ్చినట్లయితే మన ఆయిల్ వేడెక్కిపోయినట్టు. ఆయిల్ వేడెక్కిపోయింది. దీంట్లో ఈ మురుకుల్ని ఒక్కొక్కటిగా ఇట్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకోండి. ఆయిల్లో ఇట్లాగా మురుకుల్ని వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, లేదంటే ఆయిల్ పైన పడి కాలే ఛాన్స్ ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని మురుకుల్ని కానీ ఆయిల్లో వేసేసుకుందాం. ఇట్లాగా అన్ని మురుకుల్ని వేసేసుకున్న తర్వాత వెంటనే కదిపేయకుండా కాస్త ఫ్రై అవ్వనివ్వండి. మురుకులు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకోండి. ఈ మురుకుల్ని మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోండి.
చూసారు కదా, మురుకులు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ మురుకుల్ని పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకోండి. మనం ఏవైనా సరే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు కాస్త కలర్ తక్కువ ఉండేటప్పుడే బయటకు తీసేసుకోవాలి. ఆయిల్లో నుంచి బయటకు తీసిన తర్వాత కాస్త కలర్ చేంజ్ అవుతాయి. మురుకుల్ని బయటకు తీసేసిన తర్వాత ఆయిల్ని కాసేపు వేడెక్కనివ్వండి. ఈ లోపల మనము మిగిలిన మురుకుల్ని కానీ రెడీ చేసేసుకుందాం. ఇట్లాగా మురుకుల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఎడ్జెస్ క్లోజ్ చేసుకుంటూ మురుకుల్ని వేసేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని మురుకుల్ని వేసేసుకోండి. మురుకుల్ని వేసేసుకోవడం అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న ఈ మురుకులన్నింటినీ ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఇలాగ వేసేసుకున్న మురుకులన్నీ కాసేపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి స్లోగా టర్న్ చేసుకోండి. మధ్య మధ్యలో ఇట్లాగా మురుకుల్ని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోండి. ఈ మురుకులన్నీ కానీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ మురుకులన్నింటినీ కానీ పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కానీ మురుకుల్ని వేసేసుకోండి. చూడండి, మన మురుకులన్నీ బయటకు తీసేసాక ఇంకాస్త డార్క్ కలర్లోకి వచ్చేసాయి. ఇలా రెడీ చేసుకుని ఈ మురుకులన్నింటినీ సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, మన మురుకులు రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ మురుకుల్ని ఒకసారి విరిచి చూడండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.